అందరికీ నమస్తే, welcome to my channel Tanvi A to Z YouTube channel. చూడండి ఫ్రెండ్స్, మా ఊర్లో అయితే నాట్లు అయితే మొదలు కావడం జరిగింది. సో అక్కడ నాట్లు వేస్తున్నారు, ఏ విధంగా వేస్తున్నారు అనేది క్లియర్గా అయితే చూపిస్తాను, దగ్గర నుంచి అయితే చూడండి. సో వాళ్ళు ఆడుతూ పాడుతూ ఎంత పొలాన్ని నాటు వేస్తున్నారో చూడండి. సో దగ్గరికి వెళ్ళి అయితే మీకు చూపిస్తాను. ఈ పొలము మా బాబాయ్ వాళ్ళది. ఈ విధంగా కట్టలు విప్పి వరి మొక్క అయితే నాటడం జరుగుతుంది. ఏ విధంగా నాటేస్తున్నారో చూస్తున్నారు కదా. సో వీళ్ళు పాటలు పాడుకుంటూ నాటేస్తున్నారు. సో వీళ్ళు పాడే పాట మీకు నచ్చితే లైక్ అయితే చేయండి. వీళ్ళు నాటు వేసే విధానం కూడా ఓకే.
చెట్టు సాటున ఉన్న చెట్టు సాటున ఉన్న చెలియా మీరెవ్వరే, చెట్టు సాటున మగవా మీరెవ్వరే, సాటున ఉన్న మాను సాటున ఉన్న మాను సాటున ఉన్న మైమా మీరెవ్వరే, మాను సాటున ఉన్న దాసరి దాసరనకే దాసరి దాసరనకే దండములే కోమలి దాసరి దాసరనకే దాసరి.